హాయ్ అండి, మేక తలకాయని కాల్చకుండా ముక్కల్లాగా కట్ చేసేసి చాలా ఈజీగా టేస్టీగా కర్రీని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే మేక తలకాయని కాల్చకుండా పైన ఉన్న తొక్కను తీసేసి ముక్కల్లాగా కట్ చేసేసుకొని నీట్గా శుభ్రంగా కడిగేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని వేయించేసుకోవాలి. ఆ రెండు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ముందుగా మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మేక తలకాయ మాంసాన్ని ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. ఇక్కడ నేను మేక తలకాయ అనేది కాల్చకుండా ముక్కలు చేసేసి వేసాను. మీరు కావాలంటే మేక తలకాయ అనేది కాల్చేసి ముక్కలు కట్ చేసేసుకొని వేసుకోవచ్చు. అంటే మేక తలకాయ కాల్చడానికి వీలు లేని వాళ్ళు ఇలా చేసేసుకోండి. ఇప్పుడైతే అందులో కొంచెం పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, ఉప్పు, కారం వేసేసుకొని కొంచెం స్పైసెస్ మసాలా వేసుకోండి. అవి వేసుకున్న తర్వాత మొత్తం కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇంకెలా కలిపిన తర్వాత ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి విజిల్ తీసేయండి. తీసేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికించేసుకున్న తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒక రెండు మీడియం సైజు టమాటాలు తీసుకొని ప్యూరీ లాగా చేసి వేసేసుకోండి. గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు టమాటాలు ఎక్కువగా వేసుకోవచ్చు. ఇంకా ఇలా టమాటా వేసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ పైన విజిల్ తీసేసి మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించేసుకుంటే టమాటా అనేది పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని మన టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని కొత్తిమీర వేసి కుక్కర్ పైన మూత పైన విజిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మంచి గ్రేవీగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సింపుల్గా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ, బిర్యానీ అన్నిట్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.